సుదూరంగా సముద్రపు జలాలు ఆకాశము కలిసిపోయినట్లుగా కనిపించే సరిహద్దు రేఖను క్షితిజము అంటాం, హారిజన్. సూర్యోదయం క్షితిజము వద్ద జరుగుతుంది. సాధారణంగా మీద సూర్యోదయపు ఖచ్చితపు బిందువును మనం గుర్తించలేం. ఎందుకంటే భూమి మీద ఉన్న నిమ్నోన్నతాలు, కొండలు, పర్వతాలు, వృక్షాలు, వీటి వల్ల మనం ఖచ్చితంగా సూర్యోదయ బిందువుని మనం భూభాగంలో గుర్తించలేం. సూర్యోదయాన్ని ఖచ్చితంగా స్పష్టంగా చూడాలంటే సముద్ర తీరము అనుకూలమైనది. ఆకాశం మేఘావృతంగా కానప్పుడు, నిర్మలంగా ఉన్నప్పుడు సముద్ర తీరంలో మనం సూర్యోదయాన్ని స్పష్టంగా చూడవచ్చు. అందుకే చాలామంది పర్యాటకులు సముద్ర తీరానికి, ప్రధానంగా కన్యాకుమారి వంటి ప్రదేశాలకు సూర్యోదయాన్ని చూసేందుకు వెళ్తారు. ప్రస్తుతము విషువత్తుల మరుసటి రోజు మార్చి 21వ తేదీన బంగాళాఖాతపు తీరంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని శ్రీనివాసత్రం బీచ్లో సూర్యోదయాన్ని వీక్షించేందుకు రావడం జరిగింది. కానీ ఆకాశం మేఘావృతమై ఉండడంతో
సూర్యుడు కనిపించడం లేదు. అక్షాంశాలను క్షితిజ సమాంతర రేఖలు అంటారు. అక్షాంశాలను ఊహారేఖలు అని కూడా అంటారు. భూమి మీద నిమ్నోన్నతాలకు సంబంధం లేకుండా క్షితిజం ఆధారంగా ఈ రేఖలు ఊహించబడ్డాయి. 0 డిగ్రీల భూమధ్య రేఖ నుండి అటు ఉత్తరార్ధగోళంలో ఉత్తర ధ్రువం వరకు, ఇటు దక్షిణార్ధగోళంలో దక్షిణ ధ్రువం వరకు 1 డిగ్రీ వ్యత్యాసముతో ఉత్తరార్ధగోళంలో 90, దక్షిణార్ధగోళంలో 90, మొత్తము 180 అక్షాంశ రేఖలు. ఇవి వృత్తరేఖలు. సూర్యకిరణాలు భూమిని తాకే కోణంలో వచ్చే మార్పుల ఆధారంగా ప్రాచీన కాలం నుండి ఈ అక్షాంశాలు నిర్ధారించబడ్డాయి. ఈ సముద్ర తీరము ఒక ప్రకృతి పాఠశాల. భూగోళ శాస్త్రానికి సంబంధించిన అనేక కీలక భావనలను మనం ఇక్కడ ప్రస్తావించుకోవచ్చు.